నల్గొండ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు నల్గొండను దత్తత తీసుకుంటామని కేవలం ఒక్క రోడ్డు మాత్రమే వేశారని ఆరోపించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గుమ్మల మోహన్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సాగునీరు కోసం 2008లో 600 కోట్లతో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డితో నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం ప్రారంభించారు. 90% పూర్తయిన తరువాత కూడా మొత్తం పూర్తి చేయలేదు. ఎక్కడ మా నాయకుడికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పేరు వస్తుందో అని దాన్ని నిలిపివేశారన్నారు. నల్గొండ దత్తత తీసుకుంటా అని చెప్పి ఒక్క హైదరాబాద్ రోడ్డు మాత్రమే వేశారన్నారు. రేపటి వారి సభ కంటే ముందు మేము గడియారం సెంటర్లో 10 గంటలకి మీటింగ్ పెట్టి జరిగిన వాస్తవాలని ప్రజలకి వివరిస్తామని తెలిపారు. మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణని ఇస్తే అప్పుల కుప్ప చేశారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది. 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటికే 2 అమలు చేశాం. మరొక 2 నెలల్లో మిగతావి అమలు చేస్తాం. 24 గంటలు నల్గొండలో ఉంటానని చెప్పే మాజీ ఎమ్మెల్యే ముహూర్తం చూసి బయటకు వస్తాడు. కానీ మా నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలిస్తే వచ్చే నాయకుడన్నారు.
బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభ ఎందుకు పెడుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. కృష్ణా జలాల మీద తెలంగాణకు అన్యాయం చేసి మరి ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చి తెలంగాణ నల్లగొండ జిల్లాకు శనిలాగా దాపరించి నల్లగొండ జిల్లా ఎప్పుడో కావాల్సిన శ్రీశైలం టన్నెల్ దాదాపు 70% మిషన్ దాంట్లో ఉంది టన్నెల్ని. దాదాపు ఆ రోజు రాజశేఖర రెడ్డి, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని వెంకరెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు ఆ రోజు ఒప్పించి 3,800 కోట్లతో ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేపిస్తే ఆ ప్రాజెక్టులో 70% అయిపోతే దానివల్ల మనకు పవర్ ఇప్పుడైతే పుట్టంగడి సంవత్సరానికి 200 కోట్ల పవర్ కడుతున్నామో ఆ కరెంటు బిల్లులు కూడా ఆదా అవుతుంది. ఒక 600-700 కోట్లు పెడితే మన గ్రావిటీ ద్వారా శ్రీశైలంలో గ్రౌండ్ లెవెల్ ఉన్నా మనకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండే. ఆ పరిస్థితి ఏది పట్టించుకోకుండా అదే బ్రాహ్మణ వేల ప్రాజెక్ట్ సుమారు 90% మొత్తం పూర్తి చేసిన తర్వాత 90 కోట్లకు దాదాపు 10 ఏళ్ళు పట్టింది. ఆ రోజు కుర్చీ వేసుకొని కూర్చొని పనులు చేపిస్తే ఆయన కుర్చీ దొరక మళ్ళీ వస్తున్నారు నల్గొండకు కుర్చీ కావాలని. అలాగే నల్గొండ డెవలప్మెంట్ అన్నారు. నల్లగొండ డెవలప్మెంట్ ఒక మెయిన్ రోడ్ ఒకటే. ఏ నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ మీద కన్నుబడ్డది. ఉన్న బిల్డింగ్లు మొత్తం కూలగొట్టి రోడ్డు మీద వదిలిపెట్టిపోయిండు ఆర్ఎన్పి ఆఫీసుని. పెద్ద పెద్ద ఆఫీసర్లు రేకుల రూమ్లో కూడా పరిస్థితి తీసుకొచ్చిండు. అలాగే మున్సిపాలిటీకి ఇప్పుడున్న ఏదైతే భగీరథ అని చెప్పిండో ఆ భగీరథంలో ఉన్న అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో సుమారు ఆ రోజు ఏదైతే ఫ్లోరైడ్ సమస్య మీద 650 గ్రామాలకు నీళ్ళ కోసం రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి అన్ని పనులు ఆ వాటర్ ఇస్తున్న ఎడవెల్లి ప్రాజెక్ట్ కానీ, చెర్ల గౌరవం కానీ, ఐట్పాంల కానీ ఈరోజు మీరు పోయి చూడండి, కోట్లు పెట్టి కట్టిన ఆ నీళ్ళ ట్రీట్మెంట్ ప్లాంట్లు మొత్తము పడవబెట్టిండు. ఓన్లీ పనగాల మీద పెట్టి కోట్లు పెట్టి ఆ కాంట్రాక్టర్లకు ఆంధ్రాకు అందరూ ఆంధ్ర కాంట్రాక్టర్లే. నల్లగొండ పైప్ లైన్ వేయాలన్నా ఆంధ్ర కాంట్రాక్టర్, నల్గొండ ఏం జిల్లాలో ఏం చేయాల్సిన మీరు గంధమల్ల పోయినా మీరు బస్వాపూర్ పోయినా అందరూ ఆంధ్ర కాంట్రాక్టర్లే. ఈయన తెలంగాణ కోసం మన దగ్గర నీళ్ళ ట్యాంకు కట్టాలన్నా మెగా వాళ్ళే ఆంధ్ర కాంట్రాక్టర్లు కట్టిండ్రు. సో ఈయన తెలంగాణ కోసం కాకుండా తన సొంత లాభం కోసం ఇక్కడ నాయకులు పొగరుబోతనంతో జిల్లాని సర్వనాశనం చేశారు. ఇక్కడ ఉన్న మంత్రి ఎలాంటి అవగాహన లేకుండా జిల్లా మీద కానీ నీళ్ళ మీద కానీ ఎలాంటి అవగాహన లేక ఓన్లీ ఉద్యమ స్పీచ్లు తప్ప గతంలో కేసీఆర్ గారు ఏం మాట్లాడారు, ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేసిర్రు అనేది రేపు మీ స్లైడ్ ద్వారా మీ అందరికీ చూపిస్తాం.
అందరికీ నమస్కారం. రేపు మాజీ సీఎం గారు కేసీఆర్ గారు నల్లగొండలో సమావేశం ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభ పెడుతున్నా, దేని కొరకు పెడుతుండో అని అది తెలుసుకుంటే కృష్ణా జలాల గురించి నల్లగొండను సస్యశ్యామల చేసినాం, ఖమ్మం చేసినాం, మహబూబ్నగర్ చేసినాం. కృష్ణా జలాలన్నీ మిషన్ భగీరథ ద్వారా మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో నుండి, రైతులు సంతోషాలతో నుండి మంచినీళ్ళు తాగుతురట. దాని గురించి ఓడిపోయిన తర్వాత కనువిప్పు కలిగి మళ్ళీ నల్గొండకు వచ్చి వివరంగా చెప్పుకునేందుకు వస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు. ఈ సందర్భంగా నల్గొండ ప్రజల తరఫున నేను ఒక విషయం మీ అందరికీ పత్రికా ముఖంగా తెలియజేసుకున్నాను. గత 10 సంవత్సరాల కింద తెలంగాణ మిలుగు బడ్జెట్గా ఆనాడు సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విడగొట్టి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పోయినా కానీ తెలంగాణ ఎంతోమంది మలిదశ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో 360 మంది, మలిదశ ఉద్యమంలో 12 మంది చనిపోతే చలించి ఇంతమంది విద్యార్థులు చనిపోతున్నారు అనే ఒక కోణం దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రజలందరూ కోరిక, చిరకాల కోరిక నెరవేర్చే విధంగా తెలంగాణ ఇస్తే డిసెంబర్ 9వ తారీఖు నాడు ఇస్తే 10 సంవత్సరాలు పాలించిన తర్వాత తెలంగాణ రాకముందుకు ఎక్కడికి వచ్చి నల్గొండకు వస్తే ఫ్లోరైడ్ అంటే నల్గొండ జిల్లాకు అడ్డా అని చెప్పినాడు.
నువ్వు డిండి ఎత్తిపోతల పథకం ఇంతవరకు మొదలు పెడితే ప్రకటిస్తావు, 10 ఏళ్లలో ఒక్కరోజు కూడా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అలాగే ఎస్ఎల్బీసీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 2500 కోట్లతోని శాంక్షన్ చేయించి పనులు మొదలుపెట్టిస్తే అక్కడ కుర్చీ వేసుకొని కూర్చొని పనులు చేస్తానని తెలంగాణ రాకముందుకు మాట ఇచ్చినాం. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక అదే చేస్తా అని చెప్పినాం. అలాగే మనందరికీ తెలుసు, నల్గొండలో సొరంగం అంటే మనకు తెలియదు వాస్తవంగా. ఎల్లెంల ప్రాజెక్టు తీసుకొచ్చి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏది నాకు మంత్రి పదవి లేకున్నా ఒకటి కానీ మాకు పైభాగం నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు, మీరు ఫ్లోరైడ్ జిల్లా అని చెప్పుకుంటున్నాం కాబట్టి అంశాల స్వామి చచ్చిపోయింది ఎక్కడ ఉండవు కానీ వారిని తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర తీసుకుపోయి గవర్నర్ దగ్గర తీసుకుపోయి మా పరిస్థితి ఉంటుందని చెప్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎల్లెంల ప్రాజెక్టు సొరంగ మార్గం ఇవ్వడం జరిగింది. 600 కోట్లతో శాంక్షన్ చేస్తే 2009లో శాంక్షన్ చేస్తే 8లో శాంక్షన్ చేస్తే 2008 నుంచి 14 దాకా ఆ రోజు 90% పనులు పూర్తయినాయి. 90% పనులు పూర్తయిన తర్వాత కనీసం 10%కు నేను అది చేస్తా ఇది చేస్తా నల్గొండ దత్త తీసుకుంటా అని చెప్పి మీరు మాయమాటలు చెప్పారు. ఇవన్నీ మీ అన్ని గుర్తులేవనుకుంటారు, ప్రజలు మర్చిపోయారు అనుకుంటారు. గతంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు చెప్పిండు నల్లగొండ అంటే గులాబీ అడ్డా అన్నాడు, గాల్లో పోయింది. ఒక్కొక్కరు 50,000 మేడతోని 70,000 మేడతోని కళ్ళు మూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. ఆ మంత్రి గారు ఒకరు సాగు లొట్టపోయి కళ్ళు లొట్టపోయి గెలిచిండు 3,000తో 2,000తో. మనం మీ అందరూ చూసారు, నల్గొండ ప్రజలందరూ చూసారు. తెలంగాణకి ఎప్పుడు పోతుందా ఈ నాయకత్వంలో 2 పార్లమెంట్ గెలిచిన గతంలో, అలాగే 11 సీట్లు గెలిచారు. ఇవన్నీ మర్చిపోయాడు కేసీఆర్ గారు. మళ్ళీ ఎక్కడ దోయక అదే నల్గొండ దత్త తీసుకుంటాన్న సభల దగ్గరకు వచ్చి ఒక్కటే ఒక రోడ్ వేసి, గాదరి మహారాజ్ చనిపోతే ఒక మెయిన్ రోడ్ ఒక రోడ్ వేసి 5,000 కోట్లు 10,000 కోట్లు అవన్నీ మేము రేపు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో ఇప్పుడే ఎస్పీ గారికి పర్మిషన్ తీసుకున్నాం. 100 మందితోని మేము ఏం చేసినాం గతంలో, కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ఇండ్లు ఇచ్చింది అవన్నీ వివరంగా కేసీఆర్ గారు ఏం మాట్లాడారు అవి వివరంగా రేపు వారి అక్కడ సభ పెడుతున్నారు కాబట్టి వారికన్నా ముందు మేము ఏం చేస్తుంటే వివరాలు తెలియజేస్తాం మీకు. మేము ఒకటే కోరుతున్నాం కేసీఆర్ గారిని, ఒక్కసారి నల్గొండకు వస్తప్పుడు మా ప్రియతమ నాయకుడు కుమారుడు మంత్రి గారు చెప్పిండి నా ముక్కు నేలకు రాసి రావాలి నల్గొండకు వస్తప్పుడు. ఇక్కడ మనం అందరం చూసాం, తెలంగాణ కోసం విద్యార్థులు చనిపోతుంటే, శ్రీకాంతాచారి చనిపోతుంటే, నల్గొండ జిల్లా వేణుగోపాల్ చనిపోతుంటే, మన పోలీసు యాదయ్య చనిపోతుంటే జిల్లా నుంచి దాదాపు వదిలిపెట్టి నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో నిరాహార దీక్ష చేస్తే అన్ని పార్టీల వారి మద్దతు తెలియజేసారు ఆ రోజు. ఇప్పుడు అనుకుంటారు తెలంగాణ తీసుకొచ్చింది ఆ రోజు ఆ మిలుగు బడ్జెట్ అని ఉన్నది మనకి తెలంగాణ వచ్చేటప్పటికి. ఇప్పుడు 37,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టిండు. అప్పుడే 2 నెలల్లోనే ఆల్రెడీ మొత్తం మసిబుసి ద్వారా మీకు అన్ని వివరాలు ఇస్తాం. ఇవన్నీ ఏ విధంగా చేస్తామనేది మీకు రేపు గతంలో వాళ్ళు చేసిన మాయమాటలు వినండి. ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని ఎప్పుడు పొద్దులేస్తే ఈడ అనుకున్నాడు, ఏం చేసినా అంటే ఏం లేదు, ఇంటికాడ కూర్చొని బాపన అని చెప్పినప్పుడు బయటకు వెళ్ళాలి, బాపన అని చెప్తే ఇంటికి పోవాలి.
రేపు మాజీ ముఖ్యమంత్రి నల్గొండ జిల్లా కేంద్రంలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఆ బహిరంగ సభ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారో ప్రజలు గమనించాలి. ఎందుకంటే గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చెందిన బీఆర్ఎస్ పార్టీని మళ్ళొకసారి ఎలక్షన్ల ముందు ఏదో బహిరంగ సభలు పెట్టి ప్రజలలో కన్ఫ్యూజన్ తీసుకొచ్చి పార్లమెంట్ ఎలక్షన్లో గెలవాలని చెప్పేసి ఒక కుట్రతోటి ఈ మీటింగ్ పెడుతున్నారు తప్పితే, ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల మీద ఒక్క రూపాయి కూడా వెచ్చించకుండా నల్గొండ జిల్లాను ఆగం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు ఈరోజు నల్గొండకు వచ్చి మళ్ళీ దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మళ్ళీ కటకథలు చెప్పడానికి వస్తున్నారు. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్ల కోసం వచ్చిన స్టంట్ ఇది. కాబట్టి ప్రజలందరికీ తెలుసు, గతంలో కృష్ణా జలాల కోసం కొట్లాడింది ఎవరు, ఫ్లోరైడ్ నీళ్ల కోసం కొట్లాడింది ఎవరు, ఎవరి ప్రభుత్వంలో ఈ మన ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పూర్తయింది, దానికి నిధులు కేటాయించింది ఎవరు సొరంగ మార్గానికి. ఎందుకంటే ఇప్పుడు లిఫ్ట్ ద్వారా వస్తున్నాయి. ఆ లిఫ్ట్ ద్వారా రావడం వల్ల ప్రభుత్వం మీద భారం పడుతుందనే ఉద్దేశంతో అప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు టన్నెల్ ఏర్పాటు చేస్తే గ్రావిటీ ద్వారా నల్గొండకు నీళ్లు వస్తాయి, నల్గొండ జిల్లా సస్యశ్యామలం అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే నిధులు కేటాయించి సొరంగాన్ని ఆల్మోస్ట్ దగ్గరికి అయిపో దశ దాకా తీసుకొని వచ్చిండ్రు. కానీ ఈ 10 ఏళ్ల కాలంలో ఒక్క రూపాయి నిధులు కూడా దాన్ని కేటాయించకపోవడం వల్ల ఆ సొరంగ మార్గం ఆగిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలు గమనించాలి. అదే ఈ 10 ఏళ్లలో కేసీఆర్ తలుచుకుని ఉంటే, నల్గొండకు న్యాయం చేయాలని అనుకుని ఉంటే ఎప్పుడో సొరంగ మార్గం కంప్లీట్ చేయించేటోడు. ఆయన అన్న మాటనే ఇది. 2014 ఎలక్షన్లో కానీ 18 ఎలక్షన్లో కానీ నల్గొండలో కుర్చేసుకొని కూర్చొని ఎస్ఎల్బీసీని కంప్లీట్ చేస్తా అని చెప్పి వారు స్వయంగా అన్న మాటలే ఇవన్నీ. కానీ ఒక్క గజం కాదు కదా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.